కాంగ్రెస్ తో గల దశాబ్దాల బంధాన్ని తెంచుకున్న టీడీపీ చేరబోతోంది కోట్ల కుటుంబం. ఇవాళ తన కుటుంబ సభ్యులు, అనుచర వర్గంతో కలిసి టీడీపీ కండువా కప్పుకోబోతున్నారు kotla surya prakash reddy. కోడుమూరులో జరగనున్న బహిరంగ సభకు విచ్చేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమక్షంలో కోట్ల టీడీపీలో చేరబోతున్నారు. సూర్యప్రకాష్ రెడ్డితో పాటు ఆయన భార్య డోన్ మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ, కొడుకు కోట్ల రాఘవేందర్ రెడ్డి, కోడుమూరు మాజీ ఎమ్మెల్యే మదన్ గోపాల్ టీడీపీలో చేరబోతున్నారు. అలాగే కర్నూలు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు లక్కసాగర లక్ష్మీరెడ్డితో పాటు జిల్లా కాంగ్రెస్ కమిటీ సభ్యులు, అనుబంధ సంఘాల నాయకులు, కీలక నాయకులు ఇవాళ టీడీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు. కర్నూలు జిల్లా పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి వైసీపీకి రాజీనామా చేశారు. గౌరు చరితారెడ్డి, ఆమె భర్త వెంకటరెడ్డి వైసీపీకి గుడ్ బై చెప్పారు. పార్టీతో పాటు ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేశారు గౌరు చరితారెడ్డి. జగన్ తనకు అన్యాయం చేయరని అనుకున్నామని, కానీ తన నమ్మకం వమ్మైందని అన్నారు గౌరు. ఇవాళ కర్నూలు జిల్లా పర్యటనకు వస్తున్న చంద్రబాబును గౌరు చరిత కలుస్తారు. ఇప్పటికే డిప్యూటీ సీఎం కేఈ కృష్ణమూర్తితో చర్చించినట్టు తెలిపిన ఆమె 9న టీడీపీలో చేరతామంటున్నారు. ఒకవేళ టీడీపీ కూడా టికెట్ ఇవ్వకపోతే స్వతంత్ర అభ్యర్థిగానైనా పోటీ చేస్తామంటున్నారు చరిత.